యూనివర్సల్ స్టార్ Prabhas హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో తెరకెక్కిన చిత్రమే Kalki. ప్రపంచవ్యాప్తంగా Kalki ఈరోజు విడుదలైనటువంటి నేపథ్యంలో అసలు Kalki చిత్రం ఎలా ఉంది, ఈ చిత్ర కథ ఏంటి, మొదటి రోజు Kalki ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉంది అనేది అనమాట మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
Kalki ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఏంటి Kalki కథ ఎలా ఉంది, ఈ చిత్రం మీద మీ రివ్యూ ఏంటి?
ఫస్ట్ కట్టే కొట్టే తెచ్చేలాగా అసలు Kalki ఏంటో మాట్లాడుకుందాం. మనకి కృత, త్రేత, ద్వాపర అండ్ కలి నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకో మహాయుగం స్టార్ట్ చేయాలంటే Kalki తో ప్రారంభమవుతుంది. మళ్ళీ కృత నుంచి స్టార్ట్ చేసి ఒక మంచి యుగాన్ని నిర్మించుకుంటారు. అయితే కలియుగాంతంలో జనాలు చాలా అంటే పాపాలు పెరిగిపోయి ఫుడ్ దొరక్క, నీళ్లు దొరక్క, ఏమి దొరక్క ప్రతి దానికోసం సంఘర్షణకు లోనయ్యి ఒక రకంగా అల్లకల్లోలం ఉంటుంది. ఆ టైంలో కలిని అంతం చేయడానికి Kalki రావాలి. శంబల నగరం నుంచి వస్తాడు అని తెలుసు మనకి, ఆల్రెడీ Kalki పురాణాలు మహాభారతాలు చదివి ఉన్నాం. ఇట్లాంటి ఇతిహాసాలన్నీ జోడించి Kalki అనే సినిమాని అటు సైన్స్ ఫిక్షన్ అండ్ ఇటు పురాణాలు కలిపి మిళితంగా ఒక సినిమా ప్రజెంట్ చేశారు నాగశ్విన్.
ఓకే.
అండ్ అదొక పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి. దాన్ని ఎలా ఉందని మాట్లాడుకుంటే ఇప్పుడు మామూలుగా పాన్ ఇండియా లెవెల్ స్టార్ అంటే బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టి స్టామినా ఉన్నటువంటి Prabhas, దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, kamal hassan అండ్ ఇంకా క్యామియోల గురించి మాట్లాడుకుంటే ఇన్ని, ఒకటి కాదు రెండు కాదు, ఎప్పుడు తెర మీద కనబడిన కొన్ని కొన్ని కొత్త ఫేసులు కూడా ఇందులో ఉన్నాయి. ఇట్లాంటివన్నీ మెయింటైన్ చేసే సత్తా ఉన్నటువంటి, అంటే ఆ టైపు క్యాస్టింగ్ అనేది ఇప్పటివరకు ఒక I mean ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు.
Wonder.
దాన్ని మోస్తా జనాలని కన్విన్స్ చేస్తా ఒక అందరికీ తెలిసిన కథనే కొత్తగా చెబుతా ట్రావెల్ చేయాలి అంటే అది చాలా రిస్క్తో కూడినటువంటి పని. కానీ దీన్ని చాలా అవలీలగా తీసేశారు నాగశ్విన్. అండ్ ఇప్పటి వరకు మీరు పురాణాల్లో విన్న ఏ కథ అయినా సరే, మీరు నమ్మిన ఏ కథ కూడా తెర మీద ఉండదు, కంప్లీట్ డిఫరెంట్గా.
ఓకే. అంటే మహాభారతంలో ఉన్నటువంటి కొన్ని పాత్రలను ఇతివృత్తంగా తీసుకొని ఈ చిత్రంలో కొన్ని పాత్రలను తెరకెక్కించారు నాగశ్విన్ అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. దాని గురించి ఏమంటారు?
అయితే అశ్వత్థామ హతహ కుంజరహ అనే ఒక డైలాగ్తో సినిమా స్టార్ట్ అయిపోతుంది. సో పాండవులు మొత్తం వీళ్ళ వంశాన్ని అంతా సర్వనాశనం చేసి ఇంక ఎవడూ లేకుండా చేసిన తర్వాత ఇక అశ్వత్థామకి ఇంకా ఒళ్ళు మండి ఏం చేస్తాడంటే ఇక లాస్ట్కి ఉత్తర గర్భంలో ఉన్నటువంటి అభిమన్యుని I mean ఆ పిల్లోడిని కూడా చంపేస్తాడు. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా కృష్ణుడితోనే యుద్ధానికి వెళ్తే కృష్ణుడు అతన్ని దగ్గరికి వచ్చి తన్ని ఆల్మోస్ట్ ఇంకా చంపకుండా మణిని తీసేసుకుంటాడు. అండ్ అతనికి ఒక శాపం ప్రసాదిస్తాడు. ఎలాంటిదంటే, నువ్వు ఆ చిన్న పిల్లోని భూమికి రాకుండా రాకముందే చంపేశావు, అంతకు మించిన పాపం ఇంకోటి లేదు నీకు. సో నిన్ను నేను చంపదలుచుకోవాలా, కలియుగాంతం వరకు ఇలాగే దుర్వాసనతో రక్తమోడుతూ చీము కారుతూ నెత్తురు కారుతూ కొండ గుహల మధ్యలో అలా తిరుగుతూ ఉండు ఆ గాయాలతో అని చెప్పి శాపం. మణిని కూడా తీసేసుకున్నాడు. నాకు ఇంకా పాప విమోచనం లేదా అని అడిగితే, ప్రతిదానికి రాక్షసులకి ఫస్ట్ వీళ్ళు శిక్షించిన తర్వాత నెక్స్ట్ ఒక వరం ప్రసాదిస్తారు కదా, రెగ్యులర్ ప్రాసెస్. సో దాంట్లాగానే ఈయన కూడా ఏం వరం ఇచ్చాడు ఆయనకి, మనీ నువ్వు అను ఒక మంచి సమయంలో నీకు మనీ వస్తుంది, కలియుగంలో నేను పుట్టబోతున్నాను, సేమ్ మళ్ళీ నా పదో అవతారం దశావతారంలో ఇది లాస్ట్ అవతారం పుట్టబోతున్నాను, పలానా గర్భం నుంచి నేను వస్తాను, ఆ గర్భాన్ని కాపాడాల్సిన బాధ్యత నీది, బయటకు వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ అప్పటికి నీ మనీ నీకు వస్తుంది, నన్ను రానియకుండా కూడా కొన్ని శక్తులు ప్రయత్నించవచ్చు, దాన్ని అడ్డుకొని నన్ను కాపాడాల్సిన బాధ్యత నీదని ఒక చిన్న టాస్క్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత మన కథలోకి వెళ్తే భైరవ. భైరవ క్యారెక్టర్ చాలా జోవియల్గా ఉంటుంది. మనం ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకున్నాం, మనం కార్టూన్లో కూడా చూసాం. చిన్నపిల్లల చేతిలో లాలీపాప్లు కొట్టేసే క్యారెక్టర్ Prabhas ది, చాలా సింపుల్గా జోవియల్గా వెళ్ళిపోతుంది. అట్లాంటి క్యారెక్టర్లో Prabhas ని అసలు చూపించడమే గ్రేట్. అంటే మళ్ళీ చాలామంది అనుకుంటారు ఈ టైంలో Prabhas ని చూడాలి అనుకుంటారు కదా, ఎలా అయితే అనుకుంటారో అలాగే ఉన్నాడు. అండ్ అంత ఫస్ట్ హాఫ్ అంతా జోవియల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అన్ని క్యామియోల ఇంట్రొడక్షన్లు, కొన్ని కొన్ని స్టోరీస్ అంటే ఏదో చెప్పాలనుకున్నారు, సెకండ్ హాఫ్లో వాటికి క్లారిటీ ఇచ్చుకుంటూ ఫస్ట్ హాఫ్లో అంతా అలా బ్లాక్స్ బ్లాక్స్గా చూపించుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా భైరవ కథ ఏంటంటే తనకి వర్క్ వచ్చినప్పుడు ప్రతిసారి బౌంటీ, బౌంటీ అంటే మనం పని కోసం వెళ్తాం కదా, వర్క్ డైలీ లేబర్ వర్క్ వెళ్ళినప్పుడల్లా కొన్ని డా మనకి డాలర్స్ రూపీస్ లాగా వాళ్ళకి యూనిట్స్ వస్తాయి. కొన్ని యూనిట్స్ జమ చేసుకొని ఏదో సాధించాలనుకుంటాడు. ఏం సాధించాలి, కాంప్లెక్స్కి వెళ్ళి ఉండాలనుకుంటాడు. కాంప్లెక్స్ ఏంటంటే ఈ ఆ టైప్లో మొత్తం ఆ ప్రపంచం అంతమయ్యే ఇంకా రేపో మాపో అంతమవుతున్న టైంలో అందరి దగ్గర నుంచి దోచుకొని నీళ్లు, యాపిల్స్, పనస పండ్లు ఇంకేమంటాయి అవి అన్నీ దాచుకొని ఒక కాంప్లెక్స్ నిర్మించుకున్నాడు kamal hassan. అంటే అక్కడే అన్నీ ఉంటాయి. వాళ్ళు వాళ్ళు ఒక ప్రాజెక్ట్ కే అనేది మొదలు పెడతారు. అంటే అమ్మాయి గర్భంతో ఉన్నప్పుడు వన్ ట్వంటీ డేస్లో విడుదలయ్యే ఒక సీరంని వాళ్ళు కలెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కంట కనబడకుండా చాలామంది కాపాడు, బట్ అఫ్ కోర్స్ అప్పటికే స్మాష్. బట్ దీపిక పదుకొనే నూట యాభై రోజులు మోస్తుంది తెలియకుండా. అయితే ఆ సీరం కలెక్షన్ చేసే దాంట్లో ప్రాజెక్ట్ కే దాంట్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు, వాళ్ళకి కనబడకుండా ఈమె కాపాడుకోవడం. నెక్స్ట్ kamal hassan ఇతనికి ఒక టాస్క్ ఇవ్వడం, సుప్రీం యాస్కిన్ kamal hassan పేరు. భైరవకి భైరవకి అక్కడ వెళ్ళాలని ఉంది కదా, నీకు ఎక్కువ యూనిట్స్ ఇస్తా, ఒక పని చేసి పెట్టు, ఆ గర్భాన్ని నాకు తీసుకొచ్చి ఇచ్చే. ఇప్పుడు ఇతను హీరోయిన్ని తీ kamal hassan కి అప్పగించడానికి వెళ్ళే టాస్క్, అశ్వత్థామని ఎదుర్కోవడం, వీళ్ళిద్దరు కలవబోతున్నారు, ఏదో జరగబోతుందనే దీంతో మంచి ఇంటర్వెల్ బ్యాంక్ని ముగిస్తారు. ఇంటర్వెల్లో దీపిక పదుకొనే పర్ఫార్మెన్స్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్.
ఓకే
అండ్ దాన్ని మోస్తా ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత వీళ్ళ ఫైట్ని మనం ఆల్రెడీ ఊహించినట్టే భారీ ఎత్తున చిత్రీకరించారు.
ఓకే అంటే గర్భంతో ఉన్నటువంటి దీపికా పదుకొనే పాత్రని కాపాడుకునేందుకే అశ్వత్థామ ప్రయత్నం చేస్తూ ఉంటాడా?
ఎగ్జాక్ట్లీ. అండ్ నెక్స్ట్ ఇకపోతే గర్భంతో ఉన్న దీపికా పదుకొనేని కమ kamal hassan కి అప్పచెప్పాడా? kamal hassan ఆశ నెరవేరిందా? అశ్వత్థామ అడ్డుకోగలిగాడా? అసలు ఏం జరిగింది అనేదంతా మనం తెర మీద చూడాలి. అండ్ ఆల్మోస్ట్ ఇంకా చాలా క్యామియో సర్ప్రైజెస్ ఉంటాయి, ప్రతి క్యారెక్టర్కి ఏదో ఒకటి ఉంటుంది, అవన్నీ కూడా తెర మీద చూడాలి. అంటే లేని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవచ్చు, ఉన్న వాళ్ళ గురించి చెప్తే అది సస్పెన్స్ పోతుంది. తెర మీద అప్పుడప్పుడు చూస్తేనే సర్ప్రైజ్ సర్ప్రైజ్ సర్ప్రైజింగ్గా ఉంటుంది క్యామియో రోల్స్ అన్నీ. ఇక డైరెక్షన్
ఏంటి ఫస్ట్ హాఫ్ చాలా డల్గా ఉంది అంటూ కొన్ని రివ్యూలు ఇస్తున్నారు, ఎందుకు ఫస్ట్ హాఫ్ డల్గా ఉంది?
అది చేతగాని దద్దమ్మలు ఉంటారు కదా, సినిమా కూడా చూడడం చేతగాని దద్దమ్మలు మాట్లాడుకునే మాట అది. అంత పెద్ద సినిమా నిన్ను అర్థమయ్యేలాగా చెప్పాలి అనుకుంటే even same like Ponniyin Selvan సింపుల్గా చెప్పాలి అంటే ముందు అన్ని క్యారెక్టర్స్ని నీకు అటాచ్ చెయ్యాలి. ఆ బ్లాక్ చూపించి తర్వాత ఇంకో బ్లాక్కి వెళ్ళి తర్వాత ఇంకో బ్లాక్కి వెళ్ళి తర్వాత ఇంకో బ్లాక్కి వెళ్తే నువ్వు కాన్సన్ట్రేషన్ పెడితే ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుంది అంతే. ఆ గోలలు గోలల మధ్య నువ్వు ఇది చూసి అది చూసి ఇది చూసేసరికి నీకు అర్థం కాక అది బాగాలేదంటున్నావు.
మరికొంతమంది ఏమో అసలు ఈ Kalki మూవీలో హీరో వచ్చేసి Prabhas కాదు అమితాబ్ బచ్చన్ అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు. ఏంటి అసలు?
నిజంగా హీరో అంటే వాళ్ళ సి మాట నోటి దాటితే చెప్పేవాడు ఒకలా చెప్తాడు, వినేవాడు ఇంకోలా వింటాడు. ఇప్పుడు నేను కూడా అంటా, ఎలా అంటే గొప్పగా విషయం అది. భైరవని ఒక చెడు పని కోసం విలన్ పంపాడు, పాపం భైరవకి తెలియదు కదా. అశ్వత్థామ నిజంగా ఒక మంచి పని కోసం హీరోయిన్ని కాపాడుతున్నాడు. సో ఇప్పుడు Prabhas అశ్వత్థామని కొడుతున్నాడు అంటే అశ్వత్థామనే హీరోలాగా Prabhas విలన్ లాగా మనకు కనిపిస్తాడు.
అంటే అసలు సినిమా మొత్తం మీద Prabhas కంటే అమితాబ్ బచ్చన్ పాత్ర నిడివే ఎక్కువగా ఉన్నాయి ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు.
ఉండాలి ఖచ్చితంగా, దానికి అవసరం. ఎందుకంటే Kalki అవతారానికి ముఖ్యమైన కారణం అతన్ని కాపాడి భూమికి తీసుకురావడానికి శ్రమించింది Ashwatthama. Bhairava character is nothing but a కర్ణుడి character. దాని గురించి వాళ్ళు మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటూ వెళ్ళాలి.
రివీల్ చేస్తారు మీరైతే.
సో ప్రాబ్లం ఏం లేదు, అంటే చెప్పాల్సి వచ్చింది. అండ్ ఇకపోతే అసలు విషయం ఏంటంటే ఈ కథనంతా మోయడానికి వాళ్ళకి part one or part two సరిపోదు, ఒక యూనివర్స్ కావాలి.
ఎగ్జాక్ట్లీ.
అందుకని Kalki యూనివర్స్ని ప్రజెంట్ చేస్తామని లాస్ట్ ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. kamal hassan పాత్ర దీంట్లో ఇంతే ఉన్నప్పటి నుంచి తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఇప్పటి వరకు తెలుగు సినీ ఇండస్ట్రీలో మీరు ఎప్పుడూ చూడనటువంటి ఒక బలమైన విలన్ని చూస్తారు.
ఓకే.
ఆ పాత్ర kamal hassan, అందుకే ఆయన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇంకా ఉంటుంది నెక్స్ట్ తర్వాత తర్వాత కొనసాగింపులు. సో ఈ రకంగా ఈ స్టోరీ అనేది సాగింది. అండ్ ఇక
అంటే భైరవ పాత్రకి అలాగే బ్రహ్మానందం పాత్రకి మధ్య వచ్చే ఆ ఫన్ మూమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం ఎబ్బెట్టుగా ఉన్నాయి, అంత ఫన్ జనరేట్ చేయలేకపోయాయి అంటూ కూడా కొంతమంది రివ్యూ ఇస్తున్నారు. దాని మీద ఏమంటారు?
సీరియస్ సైంటిఫిక్ యాక్షన్ సినిమాలో అక్కడక్కడ చలోక్తులు ఉండాలి తప్ప పూర్తిగా చలోక్తులనే పెట్టి సినిమా తీస్తే అది కామెడీ థ్రిల్లర్ అయిపోతుంది, నీకు సైంటిఫిక్ థ్రిల్లర్ అవ్వదు. అందుకు అలా పెట్టాల్సి వచ్చింది.
అంటే ఆ కామెడీ సీన్స్ అనేవి పండలేదని చెప్తున్నారు.
అండలేదు ఇన్ సెన్స్ అంటే వాళ్ళకి సరిగ్గా అర్థం కాల.
ఈవెన్ పొన్నియిన్ సెల్వన్ అర్థం చేసుకున్న వాళ్ళకు కూడా దాంట్లో చాలా ఫన్ ఎలిమెంట్స్ ఉంటాయి, అందరికీ ఎక్కువ అవి అంతే.
ఓకే.
అది కొంతమందికి అర్థం కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే నాకు అర్థం కాలేదు అని ఒప్పుకోరు, నచ్చలేదంటారు, బాగాలేదంటారు, అది సంగతి. సో దీంట్లో అలాంటిది ఇంకొకసారి క్షుణ్ణంగా చూస్తే నీట్గా అర్థమవుతుంది. And for the first time in theatre మీరు నమ్మరు, Prabhas సినిమా వచ్చిందంటే అందరు ఎగురుతా, గోలలు చేస్తా, కాగితాలు ఎగరేస్తా, ఆ సినిమా సగం చూడనివ్వరు. ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తం దానికి భిన్నం, పిన్ డ్రాప్ సైలెన్స్తో సినిమా చూస్తాను. అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియాలన్నట్టుగా అంత అట్రాక్ట్ చేసింది మూవీ అని చెప్పుకోవచ్చు. అది పిన్ డ్రాప్ సైలెన్స్ లాస్ట్లో రావడం ఎవరైనా చూసారా అసలు? అంత అంటే ఒక హారర్ మూవీస్లో లేకపోతే థ్రిల్లర్స్లో అలా చూస్తారు బేసికల్లీ. సైంటిఫిక్ యాక్షన్ థ్రిల్లర్ని కూడా అంత ఇదిగా చూసారంటే, అంటే ఎక్కడ అరిచినా ఎక్కడ గోల పెట్టినా ఏ అంశం మేము మిస్ అవుతాము అన్న భయం వాళ్ళలో మిగిలింది ప్రతి ఒక్కరికి, అందుకు అలా చూశారు.
ఓకే. అంటే ఇప్పటి వరకు Prabhas లో చూడనటువంటి ఒక కొత్త పర్ఫార్మెన్స్ని ఈ సినిమాలో చూడబోవచ్చా మనం?
అవుట్ అండ్ అవుట్ ఇప్పటివరకు Prabhas చూడలేకపోయింది అనేది ఏమీ లేదు. Prabhas ని చూడడానికి సినిమాకి వెళ్ళాలి. Prabhas ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు అంతే. కొత్త Prabhas పాత Prabhas అనేది ఏం లేదు, Prabhas Prabhas ఏ. సో అలా చూడడానికి వెళ్ళొచ్చు. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే ఆయన కొంచెం లిబర్టీ తీసుకున్నప్పటికీ కొత్త లోకాన్ని ప్రజెంట్ చేశాడు. ఇప్పటివరకు ఒక తెలుగువాడు ఇంత బాగా తీయగలడా ఇన్ అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో
విజువల్ వండర్, విజువల్ ఫీస్ట్లా ఉందంటారా?
చాలా అంతకు మించి ఉందని చెప్పుకోవాలి. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే ఎక్కడెక్కడ బీజిఎం పండాలి అంత బాగా పండింది. అండ్ మీకు ఆ పంజాబీ సాంగ్ ఉంది చూసారా, అదేం పంట కింద రాయిలా లేదు, ఒక యాక్షన్ సన్నివేశాల్లో భాగంగానే వచ్చి అలా వెళ్ళిపోతుంది. అది కూడా చాలా బాగుంటుంది. సాంగ్స్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే మ్యూజిక్తోనే నిలబెట్టాడు సంతోష్ నారాయణ్, చాలా అద్భుతంగా ఉంది. ఇక ఇట్లాంటి విజువల్ వండర్లో మనం కెమెరా డిఓపి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకా ఎడిటింగ్ అన్నీ కూడా నిర్మాణ విలువలు నిర్మాణ విలువలు కూడా అశ్విని దత్ గారు ఐదు వందల కోట్ల బడ్జెట్ పెట్టారు అంటే, అంత సాహసం చేశారు అంటే నిజంగా దాని ఆ ప్రతి రూపాయి అక్కడ కనిపిస్తుంది ఆల్మోస్ట్ కూడా.
మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
అండ్ దీని కలెక్షన్స్ ప్రకారంగా చెప్పుకుంటే కూడా ప్రీ బుకింగ్సే three seventy eight crores already booking అయిపోయింది. అందులో వన్ సిక్స్టీ ఎయిట్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచే వచ్చింది. ఇది ఒక వండర్. అంటే ప్రీ బుకింగ్ అంటే మూడు రోజులు కలిపి అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళు అనుకోవచ్చు, కానీ మొదటి రోజే మూడు వందల ప్లస్ ఆల్మోస్ట్ కలెక్ట్ చేసింది
అంటే ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను కూడా ఈ Kalki మూవీ బద్దలు కొట్టబోతుంది.
చేసింది. వీకెండ్ కలెక్షన్స్ నన్ను అడిగితే ఆల్మోస్ట్ ఒక వెయ్యి వరకు ఈజీగా వచ్చేస్తేనే అనుకుంటున్నా. ఇంకా థియేటర్లు కూడా పెంచుకునే అవకాశం ఉంది. పాజిటివ్ టాక్ వచ్చేసింది. ఇక ఈ సినిమాకి రేటింగ్ ఇవ్వడానికి నాకు అర్హత లేదని చెప్పుకోవాలి. నాకే కాదు ఎవరికీ అర్హత లేదు. ఎందుకంటే ఒక కొత్త ప్రపంచాన్ని ఒకరు సృష్టించినప్పుడు కొన్ని ఉంటాయి, అవతార్ లేకపోతే ఒక Kalki ఇలాంటి కొన్ని సినిమాలకి డంక్ ఇలాంటివి మనం అందులోకి వెళ్ళడమే మన గొప్పదనం, దాన్ని చూడటమే మన గొప్పదనం. సో దీనికి నేను రేటింగ్ ఇవ్వదలుచుకోవాలి, because నాకు అంత అర్హత లేదన్న ఫీలింగ్లో నేను ఉన్నా. అంత బాగుంది సినిమా.
ఓకే.